హాయ్ నమస్తే అండి, welcome to our channel KK Sarees అండి. ఈ రోజు అయితే ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. అదేంటంటే శారీస్ కాదండి, ఈరోజు మన హ్యాండ్లూమ్ శారీస్కి ప్రతి ఒక్క చీరకి కూడా మనకు హ్యాండ్లూమ్ లేబుల్స్ అనేది పెట్టి పంపిస్తూ ఉంటాము. సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి లైసెన్స్ కూడా మన దగ్గర ఉంది. అలాగే లేబుల్స్ కూడా మనకు వస్తూ ఉంటాయండి. అలాగే పాత లేబుల్స్ అయిపోగానే మనం అప్లై అనేది ముందుగా చేసుకుంటాము. అప్లై చేసిన వెంటనే వాళ్ళు మనకు లేబుల్స్ అనేది కూడా పంపించారు చూడండి. ఈ లేబుల్స్ను మీకు చూపిస్తాను. ఇవి లేబుల్స్ ఉన్నట్లయితే అది కంపల్సరీ హ్యాండ్లూమ్ శారీగా మీరు గుర్తించవచ్చు. మన దగ్గర మీరు ఏ చీర అందుకున్నా కూడా ఈ లేబుల్ ఉన్నట్లయితే అది హ్యాండ్లూమ్ మీద తయారైన చీరగా ఉంటుంది. ఈ లేబుల్ లేని పక్షంలో అది పవర్లూమ్ శారీగాను లేదా ఇతరత్ర శారీగాను ఉంటుంది. మీకు దీన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ లేబుల్స్ అంతా కూడా మనకు దాదాపు 2000 లేబుల్స్ అనేది వస్తాయండి. ప్రతి ఒక్క చీరకు కూడా మనము పట్టు, కాటను, కాటన్ పట్టు ప్రతి ఒక్క చీరకు కూడా మనము లేబుల్స్ అనేది పట్టి పంపిస్తుంటాము. ఏదో స్లిప్ కూడా ఇచ్చున్నారు చూడండి, ఈ స్లిప్ కూడా చూపిస్తాను. ఇది టెక్స్టైల్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు పంపించేటటువంటిదండి. ఇదంతా కూడా మనకు కేకే హ్యాండ్లూమ్ శారీస్. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది మన అడ్రస్సు, కేకే హ్యాండ్లూమ్ శారీస్ Venkatagiri. మనది టెక్స్టైల్స్ డిపార్ట్మెంట్లో కూడా మనది నోటెడ్ అయి ఉండదండి, ఫైల్ అయింది. అందువలన మనకు లేబుల్స్ కావాలంటే ఈజీగా అనేది వస్తుంది. దీన్ని మేము యాడ్ చేసుకోవడానికి చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాము, చాలా కష్టపడ్డామండి. దాదాపు 60 మంది వేవర్సి లేబుల్స్ అనేది వాళ్ళకి సబ్మిట్ చేయడం జరిగింది. అప్పుడు వాళ్ళు దాని చెకింగ్ కోసం కూడా మన దగ్గరికి వచ్చి వీళ్ళు నిజంగా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారా, అసలు వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అని చెప్పి చూసుకోవడం జరిగింది. ఇక్కడ మీరు చూసినట్లయితే మనకి ఈ విధంగా మనకు ఒక టేప్ రోల్ ఆకారంలో మనకు లేబుల్స్ అనేది రావడం జరుగుతుంది. ఇవి దాదాపు 2000 పైచిలుకు లేబుల్స్ అండి. ఇవంతా కూడా మనకు ఇక్కడ ఒక్కొక్క కలర్ టిక్ మార్క్ ఇచ్చున్నారు కదండి. ఇక్కడ ఈ విధంగా ఒక్కోటి ఒక్కోటి ఇక్కడ మనకు బ్లాక్ కలర్ లేబుల్స్ ఇచ్చున్నారు కదండి లైన్స్. ఇక్కడంతా కూడా ఒక్కోటి ఒక్కోటి మనం కట్ చేసుకొని మనకు ఒక్కో శారీకి పెట్టుకోవాల్సింది ఉంటుంది. చూడండి, ఈ విధంగా అనేది మనం కట్ చేసుకోవాల్సి వస్తుంది ఒక్కొక్క లేబుల్ని. పట్టు, కాటను, కాటన్ బై పట్టు మూడు రకాల హ్యాండ్లూమ్ శారీస్కి దీన్ని మనం అప్లై చేసి పంపించవచ్చు. చేనేత చీరకు మాత్రమే దీన్ని యాడ్ చేయాల్సి వస్తుందండి. ఈ విధంగా ఉంటుంది. ప్రతి ఒక్క లేబుల్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి హ్యాండ్లూమ్ లేబుల్ మనకి ఈ విధంగా ఉంటుంది. దీన్ని మీకు ఒక్కసారి వీడియో తీసి పెడతాము అని చెప్పేసి చేస్తున్నాము. మేము శారీస్ని చూపించడం దానికంటే కూడా మా పనితనము, మా పనితనంలోని విధానాన్ని వీడియోగా చేయడం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అందుకే ఈ వీడియోని కూడా మీకు ముందుకు చేసి చూపిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thank you, thank you so much అండి.